ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు రెండు వందల తొంభై తొమ్మిదవ రోజుకు చేరుకున్నాము. భీష్మ పర్వంలో ఉన్నాము. శ్రీమద్ భగవద్గీతలోని నాలుగవ అధ్యాయంలో ఉన్నాము. ఈరోజు మనము జ్ఞాన కర్మ సన్యాస యోగం గురించి తెలుసుకోబోతున్నాము. ఇందులో మనకు చాతుర్వర్ణ వ్యవస్థ గురించి, కర్మల గురించి, కర్మను ఎలా చేయాలి, సకర్మ అకర్మ వికర్మ అంటే ఏమిటి, ఇంకా యజ్ఞం గురించి కూడా తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. భగవానుడు చెబుతున్నాడు, నాశరహితమైన ఈ యోగాన్ని నేను వివస్వంతునికి చెప్పాను. వివస్వంతుడు మనువుకు చెప్పాడు. మనువు ఇక్ష్వాకునికి చెప్పాడు. పరంతప, ఈ రీతిగా పరంపరగా వస్తున్న ఈ యోగాన్ని రాజర్షులు ఎరుగుదురు. కానీ అనంతరం ఈ యోగం చాలా కాలం నుండి ఈ భూమిపై నశించిపోయింది. నీవు నాకు భక్తుడవు, ప్రియసఖుడవు కనుక పురాతనమైన ఆ యోగమునే నేడు నీకు నేను చెబుతున్నాను. ఇది ఉత్తమమైనది, రహస్యమైనది. అర్జునుడు అడుగుతున్నాడప్పుడు, నీకంటే పూర్వుడు వివస్వతుడు, నీవు తరువాతి వాడవు, మొదట చెప్పిన వాడవు నీవే అని ఎలా అనుకోను? అప్పుడు భగవానుడు చెబుతున్నాడు, అర్జున, నీకు నాకు ఎన్నో జన్మలు గడిచిపోయాయి. పరంతప, వాటన్నింటినీ నేను ఎరుగుదును. నీవు పుట్టుక లేని వాడినైనా, నాశరహితాత్ముడిని అయినా, ప్రాణులకు ఈశ్వరుడిని అయినా స్వీయ ప్రకృతిని వశపరుచుకొని నా యోగమాయ చేత నేను పుడుతూ ఉంటాను. భారత, ధర్మానికి హాని కలిగి అధర్మం హెచ్చుమీరుతున్నప్పుడు నన్ను నేను సృజించుకుంటూ ఉంటాను. సాధువులను రక్షించడానికి, దుష్కర్మలు చేసేవారిని నాశనం చేయడానికి, ధర్మాన్ని సుస్థిరంగా నిలపడానికి ప్రతి యుగంలోని నేను అవతరిస్తాను. అర్జున, దివ్యమైన నా జన్మకర్మల గురించిన తత్వాన్ని ఈ రీతిగా తెలుసుకున్నవాడు శరీరాన్ని విడిచాక పునర్జన్మ పొందడు. అతడు నన్నే పొందుతాడు. రాగభయ క్రోధాలను విడిచి నాయందే అనన్య ప్రేమ కలిగి నన్ను ఆశ్రయించుకొని ఉన్న అనేక మంది భక్తులు పైన తెలిపిన జ్ఞానరూపమైన తపస్సుతో పవిత్రులైన స్వరూపాన్ని పొందారు. నన్ను ఎవరు ఎలా సేవిస్తారో నేను కూడా ఆ భక్తులను అలాగే అనుగ్రహిస్తాను. ఎందుకంటే మనుష్యులందరూ అన్ని రకాలుగా నా మార్గాన్నే అనుసరిస్తున్నారు. ఈ మానవలోకంలో కర్మ ఫలితాలను పొందగోరిన వారు దేవతలను పూజిస్తారు. కర్మల వలన కలిగే ఫలితాలు శీఘ్రంగా లభిస్తాయి. కాబట్టి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులనే చాతుర్వర్ణ వ్యవస్థ గుణకర్మ విభాగాలను అనుసరించి నాచే సృష్టించబడింది. ఈ రీతిగా ఆ సృష్టి రచనాది కర్మకు కర్తను నేనే అయినప్పటికీ వాస్తవానికి నాశరహితుడను పరమేశ్వరుడును అయిన నన్ను ఆ కర్తననే తెలుసుకో. కర్తల యొక్క ఫలాల మీద నాకు ఆసక్తి లేదు కనుక కర్మలు నన్ను అంటవు. ఈ రీ ఈ రీతిగా నా తత్వాన్ని గ్రహించిన వారు కూడా కర్మలకు బద్దులు కారు. పూర్వకాలపు ముముక్షువులు కూడా ఇది తెలుసుకునే కర్మలు చేశారు. కాబట్టి నీవు కూడా పూర్వులు చెప్పినట్లుగానే కర్మలు చేయి అన్నాడు. కర్మ ఏమిటి, అకర్మ ఏమిటి అనేది నిర్ణయించడంలో బుద్ధిమంతులు కూడా పొరపాటు పడుతూ ఉంటారు. కాబట్టి నీకు ఈ కర్మతత్వాన్ని గూర్చి చక్కగా వివరించి చెబుతాను. అందువలన నీవు కర్మబంధాల నుండి అశుభాల నుండి ముక్తుడు అవుతావు. కర్మ అకర్మల యొక్క స్వరూపం గూర్చి తెలుసుకోవాలి. ఎందుకంటే కర్మ యొక్క గతి అవగాహనకు అందనిది. కర్మయందు అకర్మను, అకర్మయందు కర్మను చూడగలిగిన వాడు బుద్ధిమంతుడవుతాడు. అట్టి యోగి అన్ని కర్మలను చేస్తూనే ఉంటాడు. శాస్త్రసమ్మతమైన కర్మలన్నింటినీ సంకల్పంగా కాని కోరికలు గాని లేకుండా చేసే వారిని జ్ఞానమనే అగ్నిచేత దగ్ధమైన కర్మలు కలవానిని పండితునిగా జ్ఞానులు పేర్కొంటారు. కర్మఫలాలయందు ఆసక్తి విడిచి దృశ్య ప్రపంచాన్ని ఆశ్రయించకుండా భగవంతుని యందే నిత్యము తృప్తి చెంది ఉండేవాడు కర్మలన్నీ చక్కగా చేస్తున్నా కాని ఏ కర్మను చేయనివాడే అవుతాడు. ఇంద్రియాలతో కూడిన శరీరాన్ని, అంతఃకరణాన్ని నిగ్రహించినవాడు, ఆశ లేనివాడు, అన్ని భోగ వస్తువులను పరిత్యజించినవాడు శారీరకమైన కర్మలు చేస్తున్నా ఎటువంటి పాపాన్ని పొందడు. ఏ కోరిక లేకుండా తనంత తానుగా లభించిన పదార్థాలతో ఎప్పుడూ సంతృష్టి చెందేవాడు, హర్ష శోకాదులైన ద్వంద్వాలకు అతీతుడైన వాడు, మాత్సర్యం లేనివాడు, కార్యాలు సిద్ధించినా సిద్ధించకపోయినా ఒక్కలాగే ఉండేవాడు అయిన యోగి కర్మలు చేసినా అవి అతనిని బంధించవు. సంఘాలన్నీ తొలగిపోయినవాడు, దేహాభిమానము మమకారం నుండి ముక్తుడైనవాడు, పరమాత్మ జ్ఞానమందే మనస్సు నిలకడ కలిగినవాడు, యజ్ఞం కోసమే కర్మలు చేసేవాడు అయితే ఆ కర్మలన్నీ సమగ్రంగా నశిస్తాయి. యజ్ఞంలో సాధనాలైన శృవాదులు బ్రహ్మరూపమని భావిస్తూ బ్రహ్మరూపమైన హవిస్సును బ్రహ్మరూపమైన అగ్నియందు వేల్చుట అనే బ్రహ్మకార్యాన్ని చేస్తూ బ్రహ్మకర్మయందు లగ్నమైన వాడు బ్రహ్మమునే పొందుతాడు. కొందరు యోగులు దేవతారాధనమనే యజ్ఞాన్ని చక్కగా అనుష్ఠిస్తారు. మరి కొందరైతే పరమాత్మ అనే అగ్నియందు అభేద దర్శనమనే యజ్ఞం చేత ఆత్మరూపమైన యజ్ఞాన్ని హోమం చేస్తూ ఉంటారు. జీవాత్మ పరమాత్మలకు అభేదాన్ని పాటిస్తూ జీవాత్మను పరమాత్మయందు లయింపజేస్తారు.
ఇంకొందరు శబ్దాది విషయాలను ఇంద్రియములనే అగ్నిలో వేలుస్తూ ఉంటారు. మరికొందరు సమస్త ఇంద్రియ కర్మలను జ్ఞానంతో వెలుగొందే ఆత్మ సంయమ యోగమనే అగ్నిలో హోమం చేస్తారు. కొందరు ద్రవ్య సంబంధమైన యజ్ఞాన్ని చేస్తారు. అహింసాది తీవ్ర వ్రతాలను ఆచరించే ప్రయత్నపరులు స్వాధ్యాయం అనే పేరు గల జ్ఞాన యజ్ఞాన్ని చేస్తారు. కొందరు ప్రాణవాయువును అపానవాయువులోను, కొందరు అపానవాయువును ప్రాణవాయువులోనూ హోమం చేస్తారు. నియమితమైన ఆహారాన్ని స్వీకరించే ప్రాణాయామ పరాయణులు కొందరు ప్రాణాపాన గతులను నిలువరించి ప్రాణాలను ప్రాణాలయందే హోమం చేస్తారు. ఈ పై చెప్పిన అందరూ కూడా యజ్ఞ విధులు, యజ్ఞాల ద్వారా పాపాలను నశింపచేసుకున్నవారును. గురుసత్తమ, అమృతతుల్యమైన యజ్ఞశేషాన్ని భుజించేవారు సనాతనమైన బ్రహ్మను పొందుతారు. యజ్ఞం చేయని వారికి ఈ లోకంలోనే సుఖం లేదు, ఇక పరలోక సుఖమెక్కడిది? ఈ రీతిగా అనేక రకాలైన యజ్ఞాలు వేదాల ముఖతః విస్తారంగా చెప్పబడ్డాయి. వాటిని అన్నింటినీ కర్మల వలన పుట్టినవిగా తెలుసుకో. అలా తెలుసుకొని ఆచరించడం ద్వారా కర్మబంధాల నుండి ముక్తుడవు కాగలవు. పరంతప, ద్రవ్యరూపమైన యజ్ఞం కంటే జ్ఞానరూపమైన యజ్ఞం మిక్కిలి శ్రేష్టమైనది. ఎందుకంటే అర్జున, సమస్త కర్మలు జ్ఞానంలోనే పరిసమాప్తి చెందుతాయి. దండ ప్రణామం చేసి కాని, సేవ చేత గాని, కపటం లేకుండా జిజ్ఞాసతో అడిగి కాని నీవు ఆ జ్ఞానాన్ని గూర్చి తెలుసుకో. పరమాత్మ తత్వాన్ని దర్శించిన వారు, జ్ఞానులు అయిన వారు నీకు ఆ జ్ఞానాన్ని ఉపదేశిస్తారు. దానిని తెలుసుకుంటే తిరిగి నీవు ఆ మోహాన్ని పొందవు. పైగా అర్జున, ఆ జ్ఞానం చేత సర్వ ప్రాణులను మొదట నీయందు, తరువాత పరమాత్ముడు అయిన నాయందును నిశ్శేషంగా దర్శించగలరు. పాపులందరికంటే కూడా నీవు మిక్కిలి పాపాలు చేసిన వాడవు అయినప్పటికీ ఈ జ్ఞానమనే తెప్పచేత సమస్త పాపాల నుండి తరింపగలవు. అర్జున, బాగా మండుతున్న అగ్ని కట్టెలను ఏ విధంగా భస్మం చేసి వేస్తుందో అలాగే జ్ఞానాగ్ని సర్వకర్మలను భస్మం చేసి వేస్తుంది. ఈ లోకంలో జ్ఞానంతో సమానమైన పవిత్ర వస్తువు ఏదీ లేనే లేదు. చిరకాలంగా కర్మయోగం ఆచరించడం వలన సిద్ధిని పొందిన మానవుడు స్వయంగా తనకు తానే ఆ జ్ఞానాన్ని ఆత్మలో పొందగలుగుతున్నాడు. జితేంద్రియుడు, సాధనా తత్పరుడు అయిన శ్రద్ధాళువు జ్ఞానాన్ని పొందుతాడు. జ్ఞానం పొంది అచిరకాలంలోనే పరమశాంతిని పొందగలడు. అజ్ఞాని, అశ్రద్ధ కలవాడు, సంశయాత్మకుడు పరమాత్మ జ్ఞానం కలుగక నశించిపోతాడు. సంశయాత్ముడైన వానికి ఈ లోకంలోనూ సుఖం లేదు, పరలోకంలోనూ సుఖం లేదు. ధనంజయ, కర్మయోగం ద్వారా సమస్త కర్మలను భగవంతుని యందు అర్పించిన వాడు, జ్ఞానంతో సమస్త సంశయాలను తొలగించుకున్నవాడు అయిన ఆత్మవంతునిని కర్మలు బంధించలేవు. కనుక భారత, నీ హృదయంలో అజ్ఞానం వలన పుట్టిన ఈ సంశయాన్ని వివేకమనే కత్తి చేత ఛేదించి సమత్వరూపమైన కర్మయోగంలో ఉంటూ యుద్ధానికి సిద్ధమై లేచి నిలబడు అని కృష్ణ భగవానుడు అర్జునుడితో చెప్పడం జరిగింది.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము కర్మ సన్యాస యోగం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.